పండ్లు ఆరోగ్యానికి ఎంతో మంచివి. అందుకే వైద్యులు కూడా సీజనల్ ఫ్రూట్స్ తప్పకుండా తీసుకోవాలని సూచిస్తారు. ఇటీవల రకరకాల ఫ్రూట్స్ మార్కెట్లోకి వస్తున్నాయి. అలా ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అవుతున్న పండ్లలో గ్యాక్ ఫ్రూట్ కూడా ఒకటి. దీన్నే అడవి కాకర అని కూడా అంటారు. ఈ మధ్య కాలంలో వీటికి డిమాండ్ బాగా పెరిగింది. ఈ పండ్లు ఆరెంజ్, ఎరుపు రంగులో ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ పండ్లు ఎక్కువగా ఆస్ట్రేలియా, థాయిలాండ్, మలేషియా, వియత్నాం వంటి దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ప్రస్తుతం ఇండియాలో కూడా లభిస్తున్నాయి. ఈ పండు పుచ్చకాయ జాతికి చెందింది. ఈ పండులో అనేక రకాల పోషకాలున్నాయి. ఈ పండు తినడం వల్ల ఎన్నో లాభాలున్నాయి. ఈ పండు ఖరీదు కూడా ఎక్కువే. గ్యాక్ ఫ్రూట్ తినడం వల్ల వృద్ధాప్యం త్వరగా దరిచేరదు. ఇందులో విటమిన్లు, మినరల్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మోతాదులో లభిస్తాయి. ఈ పండును పలు రకాల ట్యాబ్లెట్ల తయారీలో కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ పండు దాదాపు అరకిలో నుంచి కిలో బరువు ఉంటుంది. ఈ పండుతో సూపులు, కూరగాయలు కూడా, కూరలు కూడా తయారు చేసుకోవచ్చు. ఇది తీగ జాతికి చెందిన మొక్క. క్యాన్సర్ ఉన్నవారు ఈ పండు తింటే త్వరగా కోలుకుంటారు. ఈ పండు శరీరంలో క్యాన్సర్ కణాల్ని పెరగకుండా అడ్డుకుంటుంది. దెబ్బతిన్న కణాలని కూడా రిపేర్ చేస్తుంది. కంటి సమస్యలు, జీర్ణ సమస్యలు, గుండె సంబంధిత సమస్యల్ని అడ్డుకుంటుంది. ఈ సమాచారం మీకు అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వైద్యులను సంప్రదించడం మంచిది.